హాయ్ అండి. ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ ఇలాంటివే నాకు కనిపిస్తున్నాయి. మీరందరూ కూడా, మీ అందరికి కూడా కనిపిస్తూ ఉండొచ్చు. ఒక పెద్ద ఆవిడ, ఒక పెద్ద ఆయన, 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎండిపోయిన చర్మాలు వేసుకుని బక్క చిక్కిపోయి డొక్కులు డోళ్ళులాగా అయిపోయి మొత్తము. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను డ్యాన్స్ చేస్తే ఎట్లా ఉంటుంది? సరే, ఒకప్పుడు నేను డ్యాన్సర్ని అనుకుందాం పోనీ, నేను ఎప్పుడు డ్యాన్స్ చేయలేదు, చెయ్యను కూడాను. ఇప్పుడు చేస్తే, ఎప్పుడో చిన్నప్పుడు చేశాను పబ్లిక్ అంటే నేను పర్ఫార్మెన్స్ ఎప్పుడు కూడాను బయట ఎప్పుడు ఏదో ఇవ్వలేదు అనుకుందాం ఊరికే. ఇప్పుడు నాకు చిన్నప్పుడు చాలా డ్యాన్స్ సరదాగా ఉండేది, ఇప్పుడు చేస్తున్నాను అంటే ఎంత చండాలంగా ఉంటుంది చెప్పండి. అయితే ఈ ముసలాళ్ళని తీసుకొచ్చి రావటము, ఏదో ఒక ఫంక్షన్లోనో లేకపోతే ఏదో ఒక గ్యాదరింగ్లోనో తీసుకురావటము, ఆ ముసల్దానికో ఆ ముసలాడికో ఏదో ఒకటి, ఏమనుకోకండి, తప్పుగా తప్పుగా అనుకోకండి, ఎందుకంటే అసహ్యం పుడుతున్నది అనమాట ఇట్లాంటి కల్చర్ చూస్తుంటే కొత్తగా. ఇప్పుడు కుర్రాళ్ళు వాళ్ళ బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారంటే బాగానే ఉంది కానివ్వండి, ముసలాళ్ళకి ఇంగిత జ్ఞానం లేకుండా చచ్చి చస్తున్న చచ్చారు, చస్తూ ఉంటారు. 60 ఏళ్ళు 65 ఏళ్ళు దాటిన తర్వాత ఈ డ్యాన్సులు చేయటం ఏంటి అసలు? ఇంకోటి ఏంటంటే ఫాస్ట్ సాంగ్, బిజిలీ గిరాయి మైనాయి కహతే హై ముజ్కో హవా హవాయి, ఈ పిచ్చి పాటలకి, ఈ పాటలకి డ్యాన్సులు చెప్పండి, డ్యాన్సులు ఏంటి చెప్పండి కొంచెం. ఏమన్నా బాగుంది అసలు? ఏమన్నా అర్థం పర్థం ఉందా? అంటే ఏంటంటే తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ రీల్స్లో రాయటం ఏంటంటే age is only a count, only a count అంటే ఏంటంటే, నాకు సపోజ్ నాకు ఒక 60 ఏళ్ళు ఉన్నాయి అనుకోండి, 65 ఏళ్ళు ఉన్నాయి అనుకుందాం పోనీ, నా ఏజ్ ఇంకా అప్పుడే చెప్పకూడదు కదా, 7వ తారీఖు చెప్తానని చెప్పా కదా. అయితే 65 ఏళ్ళు ఉన్నాయి అనుకోండి, ఆ 65 ఏళ్ళు అనేది ఊరికి 65 అని చెప్పుకోవటానికే కానీ నా శరీరానికి కాదు అంటే ఎంత బుల్షిట్ అండి అది. ఎందుకంటే శరీరానికి మొత్తం శుష్కించిపోతూ ఉంటుంది. 65 ఏళ్ళు దాటిన తర్వాత శరీరాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తూ ఉంటుంది. అందులో కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది, తర్వాత నర్వస్ వీక్నెస్ వస్తూ ఉంటుంది, తర్వాత కళ్ళు తిరుగుతూ ఉంటాయి, షుగర్ ఉన్న వాళ్ళకి వేరే వేరే సమస్యలు ఉంటూ ఉంటాయి. లేదు బీపీ ఉన్న వాళ్ళకి బీపీ, లో బీపీ ఉన్నా కష్టమేను, హై బీపీ ఉన్నా కష్టమేను, ఏదైనా కష్టమేను అసలు. అయితే ఓన్లీ కౌంట్ ఏంటి అంటే ఏంటంటే ఇప్పుడు 65 ఏళ్ళు అనుకున్నా అని చెప్తున్నాను కదా, 65 ఏళ్ళకి డైజెస్టివ్ సిస్టము 10 ఏళ్ల పిల్లలకి ఉన్నట్టుగా ఉండదు కదా. 60 ఏళ్ళు 65 ఏళ్లుగాను పనిచేస్తున్నది అదే, 65 ఏళ్లుగా తింటున్నది, తిని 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 పిండి మరలో బాగా చర్నింగ్ చేస్తున్నట్టు చేస్తూనే ఉన్నది, చచ్చిపోతున్నది. దానికి ఏజీజే కౌంట్ అంటే ఏంటంటే అర్థము? పిచ్చివాగుడు కాకపోతే అది. ఏజీజే కౌంట్ అనేది ఎందుకంటే చక్కగా ఏజ్ ఒక 65 ఏళ్ళు ఉన్నాయి నీకు, చక్కగా మంచి మాటలు నాలుగు మాట్లాడు, లేదు చక్కగా మంచి పాటలు ఏవో పాడు, లేకపోతే మంచిగా జోక్స్ ఏదన్నా వెయ్యి, లేకపోతే ఏదన్నా నాలుగు పద్యాలు చదువు చక్కగా, లేకపోతే భారతమో, లేకపోతే ఏమన్నా మంచి మంచి నీతి కథలు, నీతి కథలు అంటే పంచతంత్రం నీతి కథలు అవి అట్లాంటివి ఏమన్నా చెప్పు చెప్పు మనుషులు పిల్లలకి చెప్పు. నేను అది ఇంత బాగా ఎలా చెప్తున్నారంటే చక్కగా లిప్స్టిక్ వేసుకో, చక్కగా జుట్టు హెయిర్ కట్ చేయించుకో, చక్కగా అన్ని రకాలుగా చక్కగా ఉండు, మంచి డ్రెస్సులు వేసుకో, అది దానికంటారు ఏజీజే కౌంట్ అని. అంతేగాని పిచ్చి కుప్పి గంతులు వేయటానికి, లేకపోతే పిచ్చి వాగుడు వాగటానికి, పిచ్చి వేషాలు వేయటానికి ముసల్దాన్ని తీసుకొచ్చేసి ఆ డ్యాన్సులు వెయ్యి బామ్మ వెయ్యి బామ్మ నువ్వు డ్యాన్స్ చెయ్యి అనగానే అది రెచ్చిపోతుంది, ఓహో నేను చాలా గొప్పగా చేస్తున్నానని. ఆ ఒకసారి రెచ్చిపోయిన తర్వాత ఈ రీల్ చూసిన తర్వాత ఓ 10,000 25,000 30,000 50,000 వ్యూవర్షిప్ వ్యూస్ వచ్చినాయి అనుకోండి, ఇంకేముంది, ఆ బామ్మని ఇంకా రెచ్చగొడతారు రెచ్చగొడతారు రెచ్చగొడతారు. ఇట్లాగేనండి ఒక ముసలాడి దగ్గర ఒక ఇట్లాగే జాన్వర్లో షమ్మీ కపూర్ పాడే పాట ఏదో ఒక పాట ఉంది, ఆ పాట పాడిచ్చారు. ఆ పాట ఏంటంటే చాహే ముఝే ఏక్ జంగిలీ కహే హా హూ అని పాడతాడనమాట వాడు. ఆ పాడితే ఆ పాట దానికి ఆ డ్యాన్స్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో పాట వేసి ఒక ముసలాడిని డ్యాన్స్ చేయమన్నారు. వాడు చేస్తూ చేస్తూ ఎందుకో చిన్నగా తూలి పడ్డాడు కింద. అందరు తూలి పడ్డారు కదా ఇంకా అందరూ అనుకున్నారు తూలి పడ్డారు కదా ఇంకా లేస్తాడు లేస్తాడు అనుకుని, తాతయ్య ఇంకా ఏంటి లేవలేదనగానే వాడు చచ్చిపడి ఉన్నాడు. అవసరం అండి ఇవి? ఎందుకు ఇట్లాంటివన్నీ కూడాను పిచ్చి పిచ్చి ప్రేరేపణలు చేసుకోవటము, పిచ్చి పిచ్చిగా రెచ్చగొట్టుకోవటం. వాళ్ళు ఏమన్నా ఏదన్నా ఇంట్లో పెంచుకునే వాళ్ళు ఏమన్నా పెంపుడు జంతువులా ఏమన్నా నువ్వు డ్యాన్స్ చెయ్యి అంటే కోతికి నువ్వు డ్యాన్స్ చేయి నువ్వు డ్యాన్స్ చేయి అంటే నాలుగు కుప్పి గంతులు వేస్తూ ఉంటుందన్నమాట. దానికి ఏదో ట్రైనింగ్ ఇస్తారు ఈ కోతులకి. అట్లాగూ అదేమన్నా ఆ ముసిలాళ్ళు ఏమన్నా పెంపుడు జంతువులా చెప్పండి? లేకపోతే చిన్న చిన్న పిల్లలకి కూడా నువ్వు డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి అనగానే ఆ చిన్న కడ్రాయి వేసుకుని డ్యాన్స్ చేస్తుంది ఆ పిచ్చి ముండ యువతో, ఆ చిన్న పిల్ల 3 ఏళ్ల పిల్ల 4 ఏళ్ల పిల్ల వాళ్ళందరికీ బాగానే ఉంటుంది, అవన్నీ చూడటానికి బాగుంటుంది. అంతేగాని ముసలాళ్ళని పట్టుకొచ్చి మీరు డ్యాన్స్ చేయండి మీరు చేయండి డ్యాన్స్ చేయండి అని చెప్పి ఒక లౌడ్ స్పీకర్ పెట్టేసేస్తే ఆ ముసలిదానికి ఆ ముసలాడికి రెచ్చిపోయి చచ్చిపోతారండి బాబు. అనవసరంగా ఇట్లాంటివన్నీ కూడాను మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళ ముందు ఎవరన్నా మీ ముందు ఇట్లాంటివి జరుగుతుంటే ఆ ముసిలాళ్ళని పట్టుకుని చావుగొట్టి చెవులు మూసి లోపలికి తీసిపోయి నోరు మూసుకుని పడి ఉండండి, నోరు మూసుకుని చచ్చినట్టు పడి ఉండండి, ఏదైనా తింటూ పడి ఉండండి ఏదో ఒకటి కాస్త కూస్తో, అంతేగాని పిచ్చివాగుడు వాగద్దు, చేతులు కాళ్ళు విరగొట్టుకుని చావకండి అని చెప్పండి. అంతేగాని ఈ ముసిలాళ్ళకి కూడానండి ఈ మధ్య బాగా మాయరోగాలు వచ్చి చచ్చిపోతున్నారు. ఇట్లాగే డ్యాన్సులు వేయటము, లేకపోతే కుప్పి గంతులు వేయటము, లేకపోతే జంప్ చేయటము, లాంగ్ జంపులు హై జంపులు చేసి కాళ్ళు చేతులు విరగొట్టుకోవటం ఇట్లా అన్నీ. ఎందుకంటే ఫ్రాజైల్గా చాలా చాలా చిట్లిపోయేలాగా ఉంటాయి ఎముకలన్నీ ఈ వయసులో. అంతేగాని ఇది తెలుసుకోకుండా ఈ ఏజీజే కౌంట్, పిచ్చి ఫ్యాషను, పిచ్చి వాగుడు వీళ్ళును, ఈ పిచ్చి వాగుడంతా ఎక్కడెక్కడి నుంచో ఫారిన్ కంట్రీస్ నుంచి తెచ్చుకుని అరువు తెచ్చుకున్న పిచ్చి వాగుడు వాగుతూ ఏజీజే కౌంటు ఏజీజే కౌంట్ అని, రా బామ్మ నువ్వు డ్యాన్స్ చేయి, రా తాతయ్య నువ్వు డ్యాన్స్ చేయి అంటే వాళ్ళు రెచ్చిపోయి చచ్చిపోతున్నారు. వీళ్ళ మొహాలు మండిపోను. ఈ ముసిలాళ్ళకి కూడా ఏం మైరోగాలు పుట్టినాయో ఏమో కానీ ఇంగిత జ్ఞానం లేక చచ్చిపోతున్నారు అన్నమాట. వాళ్ళకి ఎటు లేదు. ఎందుకంటే ఏంటంటే అబ్బో ఏదో మనం లైమ్ లైట్లోకి రాబోతున్నాము, మనం ఏదో మనం చాలా గొప్పగా మన పేరు ప్రతిష్టంతో సెలబ్రిటీ స్టేటస్ వచ్చేస్తుంది ఓవర్ నైట్లో అని చచ్చిపోతున్నారు. అది బుద్ధి జ్ఞానం లేదంట. అందుకే ఎవడికో చిన్న కుర్రాడికి, ఒక మైనర్ కుర్రాడికి, ఒక కుర్రదానికి ఏదన్నా లేదు బుద్ధి జ్ఞానం అంటే వీళ్ళకి కడుపుకు అన్నం తింటారా ఏం తింటారో మరి నాకు అర్థం కాదు. కానీ ఈ డ్యాన్సులు చేసి చచ్చిపోవటము, కాళ్ళు చేతులు విరగొట్టుకోవటము, అవి కాస్త ఏదైనా సెన్సిబుల్ పని ఏదన్నా చేస్తే బాగుంటుంది. నలుగురిని కూర్చోబెట్టి మంచి మాటలు చెప్పటం, లేకపోతే చక్కగా, లేకపోతే మంచి మంచి జోక్స్ చెప్పటం, లేకపోతే మంచి మంచి ఫలానా పోనీ అంత పెద్ద నువ్వు తోపువి, అంత పెద్ద ఫార్వర్డ్ అంటే ఈ ఇంగ్లీష్ మూవీస్ తీసుకొచ్చి ఆ ఇంగ్లీష్ మూవీస్ కథలు తీసి చెప్పి ఇదిగో ఇదాగు ఇలాగు ఇలాగు అని చెప్పి, ఇలాగు ఈ సినిమా ఇట్లాగుంది, 10 కమాండ్మెంట్స్ ఇట్లా ఉండేది, లేకపోతేనేమో ఇదిగో ఇంకోటేమో ఇలా ఈ సినిమా అలా ఉండేది, లేకపోతే మెకన్నాస్ గోల్డ్ గురించి ఇట్లా ఉండేది, లేకపోతే ఇంకొకటి డాక్టర్ జివాగో గురించి కానీ ఇట్లాంటివి ఏదైనా మంచి మంచి సినిమాలు, లేదు రోమన్ హాలిడేలో ఇట్లా ఉండేవాడు, అతను గ్రెగరీ పెక్ చేశాడు చాలా బాగుండేది, అట్లాంటివి ఏదైనా చెప్తే నువ్వు నిజంగానే బామ్మ నువ్వు చాలా తోపువే బామ్మ అంటారు. అంతేగాని పిచ్చివాగుడు పిచ్చి వీళ్ళ మొహాలు మండిపోను. వాళ్ళు ఎగేసేవాళ్ళు ఎగేస్తున్నారు, ఈ చేసేవాళ్ళు చేస్తున్నారు, కాళ్ళు చేతులు కూడా ఎరగొట్టుకుంటున్నారండి. కాబట్టి ఏంటంటే నాకు చాలా అసహ్యం పుడుతున్నది అనమాట ఈ పిచ్చి ముసలాళ్ళని చూస్తుంటే, ముసలి పిచ్చి వాగుడు వాగుతుంటే, పిచ్చి పిచ్చి కుప్పి గంతులు వేస్తుంటే అసహ్యం పుడుతుందన్నమాట. మీరు కూడా కొంచెం ఎంకరేజ్ చేయకండి వాళ్ళని దయచేసి. మీకు మీ కళ్ళ కనిపిస్తే, మీ కళ్ళ కనిపిస్తే బామ్మ నువ్వు తర్వాత ఎప్పుడన్నా చేద్దువు కానీ లేదు అని ఆ బామ్మకు ఆ తాతకు ఆ ఉత్సాహాన్ని కాస్త ఉత్సాహం మీద కాస్త చల్లటి నీళ్లు చిన్ని చిలకరించేసేసి వాళ్ళ మొహం మీద కూడా చలికరించి అంత సరదాగా ఉంటే వాళ్ళకు ఏదో అంటే తీసుకుపోయి నువ్వు చాలా ఎనర్జెటిక్ చాలా అని చెప్పి కాస్త నిన్ను కూల్ డ్రింక్ పట్టించేసేసి నోరు మూసుకుని పడి ఉంటారనమాట, తాగి పడి ఉంటారనమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.